Welcome to V one news. కొద్దిపాటి ప్రీమియం గల పోస్టల్ బీమాను ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని బోధన్ మున్సిపల్ చైర్పర్సన్ పద్మావతి శరత్ రెడ్డి అన్నారు.
శుక్రవారం బోధన్ పట్టణంలో పోస్టల్ బీమా సొమ్మును బాధితులకు అందజేశారు. ఇటీవల కుక్కల దాడిలో మరణించిన వారి కుటుంబానికి పది లక్షల బీమా సొమ్ము అందజేశారు. సందర్భంగా మున్సిపల్ చైర్మన్ మాట్లాడుతూ ప్రతి పేద మధ్యతరగతి కుటుంబానికి అందుబాటులో పోస్టల్ సేవింగ్, పోస్టల్ ఇన్సూరెన్స్ పథకాలు ఉన్నాయని అన్నారు. వీటిని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఊహించని సంఘటనలు జరిగిన సందర్భంలో బీమా సొమ్ము కుటుంబానికి ఆసరాగా నిలుస్తోందని అన్నారు. బీమా సౌకర్యాలకు విస్తృత ప్రచారం కల్పించాలని తపాలా శాఖ ఉద్యోగులను కోరారు. కార్యక్రమంలో కౌన్సిలర్ శరత్ రెడ్డి, తపాలా శాఖ ఉద్యోగులు ఉన్నారు.
అందించాలనే మెయిన్ ఉద్దేశంతో ఈ పాలసీ అందించడం జరిగింది. ఇది చాలా మందికి ఇంకనూ అవేర్నెస్ రాలేదు. ఇప్పటికే ఒక ఇప్పుడు మనం వస్తూ వస్తూ వస్తుంటే, మేము నిజామాబాద్ నుంచి వస్తుంటే సారంగపూర్లో క్యాండిడేట్ చనిపోయినాడు, ఎడపల్లిలో క్యాండిడేట్ చనిపోయినాడు. ప్రమాదవశాత్తు ఒక్కొక్కరికి పదిహేను లక్షలు అంటే ఈ రోడ్లోనే నేను ఆల్మోస్ట్ ఒక యాభై లక్షల వరకు చెక్లు అందించడం జరిగింది. వాళ్ళు కట్టింది మాకు మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు. సో మిమ్మల్ని అందరినీ మరొకసారి వేడుకునేది ఏంటంటే, మీకు అందులో డీటెయిల్స్ అన్ని ఇందులో ఉన్నాయి. ఒకవేళ యాక్సిడెంట్ జరిగి ఒక కోమలోకి వెళ్తే వారికి ఆ రకంగా, లేకుంటే హాస్పిటల్లో అడ్మిట్ అయినప్పుడు వారితో పాటు ఉన్న వారికి కూడా వాళ్ళకు టీ టిఫిన్ ఖర్చులు ఏవైతే ఉంటాయో రోజుకు వెయ్యి రూపాయల చొప్పున అలాగ కూడా ఆ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. వారు ఈ ఈ మన దగ్గరనే కాదు, ఈ పాలసీ తీసుకున్న పర్సన్ మన భారతదేశంలో ఎక్కడ జరిగినా యాక్సిడెంట్ జరిగినా ఇమ్మీడియట్ గా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ వెళ్ళడానికి కూడా రవాణా ఛార్జెస్ నిమిత్తం ఒక ట్వంటీ ఫైవ్ థౌసండ్ వరకు ఇట్లా అనేకమైన బెనిఫిట్స్ ఎడ్యుకేషన్ కొరకు, మ్యారేజెస్ కొరకు ఈ కేవలం ఈ ఐదు వందలు లేదా ఏడు వందల రూపాయల్లోనే ఇవన్నీ బెనిఫిట్స్ బల్క్ గా యాడ్ చేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కసారి మరొకసారి ఇక్కడ మన పెద్దలు కూడా ఉన్నారు. ఇది ఒక పేదల కోసం ఇప్పుడు మేము అందించే ఈ పది లక్షల వల్ల చాలా మంది కూడా ఈ మన సారంగపూర్లో జరిగింది. వాళ్ళు అలాగే వాళ్ళ పిల్లల పేరు మీద ఫిక్స్డ్ డిపాజిట్ చేసినారు. వాళ్ళకి నెలకు తొమ్మిది వేల రూపాయలు చొప్పున వస్తుంది. వాళ్ళకు ఒక ఎడ్యుకేషన్ నిమిత్తం జరిగిపోయింది. అంటే ఇక్కడనే ఈ బోధనలో ఉండి అనేకమైన డిపార్ట్మెంట్స్, మన మున్సిపల్ డిపార్ట్మెంట్ కాదు, మన ఎమ్మెల్యేలను, మన ఎంపీల వాళ్ళ దగ్గర కూడా వెళ్ళి వాళ్ళ కార్యకర్తలు కవర్ చేయడం, మన ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్, జూనియర్ కాలేజెస్, వాళ్ళ అక్కడ ఉన్న పిల్లలకి, వాళ్ళ టీచర్స్ కి, ఇట్లా గవర్నమెంట్ ఆఫీసర్స్ ఎంతో మందికి ఈ పాలసీలు అందించినారు మేడం. ఆమె
అయితే ముఖ్యంగా ఈరోజు ఏంటంటే మనము పది లక్షలు ఏదైతే గ్రూప్ యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ అయితే ఉందో దాని మూడు వందల తొంభై తొమ్మిది పాలసీ ఎవరైతే తీసుకున్నారో గ్రూప్ యాక్సిడెంట్ పాలసీ, దాని గురించి మనం తీసుకు చెక్ ఇవ్వడానికి వచ్చాము ఇక్కడికి. సో మా వేదిక లాంటి మా chief manager sir Bhaskar Naik సార్ని కూర్చునే విధంగా కోరుచున్నాము. తర్వాత Nizamabad I P B branch manager Madhumohan sir గారు మరియు పద్మారెడ్డి మేడం గారు మున్సిపల్ కౌన్సిలర్, మిగతా ముఖ్య అతిథి నాయకులు కూర్చోవలసిందిగా కోరుచున్నాము. ఏదైతే పోస్ట్ ఆఫీస్ లో మనకు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన తపాలా శాఖ సిబ్బంది మన దగ్గర ఎంప్లాయ్ అయినటువంటి సుబానీ గారు
సార్, మనం వన్ ఇయర్ కింద ఇక్కడ చాలా చేయించినాం. వన్ ఇయర్ కింద.
సుబానీ గారు గతంలో ప్రమాద బీమా ఇన్సూరెన్సు చెల్లించడం జరిగింది. దురదృష్టవశాత్తు అతను ప్రమాదం కుక్క కాటుతో మరణించడం జరిగింది. దానికి సంబంధించిన పది లక్షల రూపాయల బీమా చెక్కు ఈరోజు అందించడానికి, వారి కుటుంబ సభ్యులకు అందించడానికి వచ్చినటువంటి తపాలా శాఖ సిబ్బందికి అందరికీ ధన్యవాదాలు. అలాగే సుబానీ గారు ఈరోజు మన మధ్యలో లేకపోయినా వారు ముందు చూపుగా ఆలోచించి ఈ బీమా చెల్లించి ఈరోజు అతను లేకున్నా వారి కుటుంబ సభ్యుల్ని ఆదుకున్నాడనే చెప్పాలి. దానికి వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. సార్ చెప్పినట్టు మన దేశంలో ముప్పై శాతం ప్రజలకు మాత్రమే ఇన్సూరెన్స్ కవరేజ్ ఉంది. అది దాని లోపం ఎక్కడుంది? మిగతా డెబ్బై శాతం ప్రజలకి ఈ ప్రమాద బీమా కానీ ఇన్సూరెన్స్ కానీ లేకపోవటానికి కారణం మనకి ప్రజల్లో అవగాహన లేకపోవటం. మీ తపాలా శాఖ ద్వారా అవేర్నెస్ క్యాంపులు పెట్టి గ్రామాల్లో కొద్దిగా ప్రజల్లో అవగాహన కల్పిస్తే దీన్ని మరింత ఎక్కువ శాతానికి పెంచుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి అలా ఏదన్నా అవేర్నెస్ క్యాంపులు పెట్టి ముందుకు తీసుకెళ్లాలని మీకు తెలియజేస్తూ, ప్రతి ఒక్కరూ ఈరోజు ఇక్కడ ఇంతమంది ఉన్నాము, పది లక్షల రూపాయలు బీమా వచ్చిన సంగతి మనకు మాత్రమే తెలుసు. కాబట్టి మనం వెళ్ళి కానీ అందరికి చెప్పి పేద ప్రజలకి ఎంతో సహాయంగా ఉండే.
కొంచెం ప్రీమియం పెరిగి ఫైవ్ ట్వంటీ రూపీస్ అయింది. సో అప్పట్లో అయితే మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలే. సో లేట్ జస్ట్ ఒక టెన్ డేస్ తర్వాత ఈ కొంచెం ప్రీమియం అనేది కొంచెం పెరిగింది. మా దగ్గర మూడు కంపెనీలు ఉన్నాయి, అంటే టాటా, బజాజ్ అండ్ నివా బూపా అని మూడు ఉన్నాయి. ప్రైవేట్ సంస్థలైనా కూడా పోస్ట్ ఆఫీస్ ద్వారా రావడం కూడా ఒకే ఉద్దేశంతో చెప్పారు. తపాలా బీమా ద్వారా మారుమూల గ్రామంలో ఉండే ప్రజలకు కూడా మనం అన్ని సర్వీసెస్ కల్పించవచ్చు. అంటే ఈరోజు ఇంతకుముందు పోస్ట్ ఆఫీస్ అంటే ఒక ఉత్తరం మటుకే ఇచ్చేవారు, ఇంటికి వచ్చి ఒక ఉత్తరం వెళ్తారు, తీసుకెళ్ళిపోతారు అంతే. కానీ ఇప్పుడు ఉత్తరమే కాదు, ఈరోజు ఆ కుటుంబానికి ఒక బీమాగా నిలుస్తున్నారని ఒకటి ఎగ్జాంపుల్ ఇప్పుడే మేము చూపిస్తున్నాము. ఇది కాకుండా బ్యాంకింగ్ సర్వీసెస్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాం సార్. వాళ్ళు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఊర్లోనే పోస్ట్ ఆఫీస్ ద్వారా ఇప్పుడు పెన్షన్లే కాదు, వాళ్ళకి కావాల్సిన అమౌంట్ కూడా బ్యాంక్ లోన్ తీసిస్తున్నాం. వాళ్ళకి ఏ బ్యాంక్ లో అకౌంట్ ఉన్నా కూడా వాళ్ళకి బ్యాంక్ దగ్గర వెళ్ళాల్సిన అవసరం లేదు. ఈరోజు అన్ని స్కీమ్స్, స్టేట్ గవర్నమెంట్ కావచ్చు, సెంట్రల్ గవర్నమెంట్ కావచ్చు, ఏ స్కీమ్ డబ్బులైనా కూడా ప్రజలకు గ్రామాల్లోనే తీసుకుంటున్నారు. సో పోస్ట్ ఆఫీస్ ఇప్పుడు వన్ స్టాప్ సొల్యూషన్, అంటే ఒకటే ఒకటే చోట దొరుకుతున్న అన్ని నేనంటే ఒక పోస్ట్ ఆఫీస్ అయితే ఉంది. సో అన్ని సర్వీసెస్ మీకు పోస్ట్ ఆఫీస్ దొరుకుతాయి, అన్ని తీసుకోండి. ఇన్సూరెన్స్ అనేది చాలా ముఖ్యం. సార్ అన్నట్టు ఇండియాలోనే ఇండియాలోనే ఫైవ్ పర్సెంటే సార్, ముప్పై ముప్పై మంది అన్నారు. నన్ను అడిగితే అది పది కూడా లేదు, టెన్ పర్సెంట్ కూడా లేదు. మెయిన్ ఎగ్జాంపుల్ ఊళ్ళో ఉండేవాళ్ళు ఒకటి, వాళ్ళకి అవగాహన లేక, చేసేవాళ్ళు లేక, అంటే ప్రైవేట్ సంస్థలు ఎవరు వెళ్ళరు అక్కడికి లేక. సో అందుకే ఇవన్నీ కలిపి పోస్ట్ ఆఫీస్ ద్వారా మేము ముందరకు వచ్చినాం. ఈరోజు మూడు వందల తొంభై తొమ్మిది కట్టి పది లక్షల రూపాయలు వచ్చింది అంటే వాళ్ళు ఒక సేవ చేస్తున్నారు ప్రజలకి. మూడు వందల తొంభై రూపాయలు అంటే వాళ్ళకి లాస్ అయినా కూడా మేము వచ్చి ప్రజలకు సేవ చేయాలని ఒక ఫినాన్షియల్ ఇంక్లూజన్ ఒక పద్ధతి ద్వారా వస్తున్నారు. యాక్చువల్గా ఇది ఫార్టీ సెవెంత్ క్లెయిమ్ స్టేట్లోనే స్టేట్లోనే ఇది ఫార్టీ సెవెంత్ క్లెయిమ్. అండ్ కుక్క కుక్క కాటు వల్ల చనిపోవడం అనేది ఫస్ట్. ఇదే కాకుండా మేము పాము కాటు వల్ల చనిపోయిన వాళ్ళకు కూడా ఇచ్చినాము. బై మిస్టేక్ వెళ్తూ వెళ్తూ కాలు జారిపడి కాలువలో పడి చనిపోయిన వాళ్ళకి ఇచ్చినాము. పొలాలకు వెళ్తూ కరెంట్ షాక్ తగిలి చనిపోయిన వాళ్ళకి కూడా ఇచ్చినాము. అంటే దీని ద్వారా మనకి ఏం తెలుస్తుంది, ప్రమాదం అనేది రోడ్లో వెళ్ళేటప్పుడు యాక్సిడెంటే కాదు, ఎలాగైనా జరుగుతుంది. మెయిన్గా ఎక్కడైనా ఏదైనా ప్రమాదాలు ఏదైనా చూసినా కూడా, మీ బంధువులైనా ఎక్కడైనా చూసినా కూడా మీరు చేయాల్సిన ఫస్ట్ థింగ్ ఏంటంటే ఎఫ్ఐఆర్ కాపీ ఎఫ్ఐఆర్ చేయించడం. రెండోది హాస్పిటల్ తీసినప్పుడు పోస్ట్ మార్టం చేయించడం. ఎందుకంటే రేపు తపాలా బీమానే కాదు, ఏ బీమాకైనా కూడా.
చాలా మంది అనుకుంటారు పోస్ట్ ఆఫీస్లో ఉత్తరాలు వేయడమే, ఉత్తరాలు పోస్ట్ చేయడం, తీసుకోవడమే అనుకుంటారు.
ఇటు వాటర్ ట్యాంక్ దగ్గర
కానీ పుట్టిన ప్రతి పుట్టిన వ్యక్తి నుంచి చనిపోయే ముసలి వాళ్ళ దాకా ప్రతి ఒక్కరికి అవసరమైన స్కీమ్ పోస్ట్ ఆఫీస్లో ఉంటుంది.
ఇక్కడ గట్ల నాకు దేనికి స్వామి?
అప్పుడే పుట్టిన పాప అమ్మాయి అయిందనుకోండి, సుకన్య సమృద్ధి ఖాతా ఓపెన్ చేయొచ్చు.
వస్తున్నా, ఒక పది నిమిషాలు
అదే అబ్బాయి అయిందనుకోండి, ఒక పదిహేను సంవత్సరాల పీపీఎఫ్ అకౌంట్ అని ఉంటుంది.
వస్తా. అదే పది నిమిషాలు
పదిహేను సంవత్సరాల పాటు అందులో డబ్బులు దాచి దాచి పెడితే పదిహేను సంవత్సరాల తర్వాత ఒక యాభై లక్షల రూపాయలు వస్తాయి మీకు, సంవత్సరానికి లక్ష రూపాయల చొప్పున దాచిపెడితే.
వస్తాను. అదే వెళ్ళిపోయిందా?
అటువంటి బ్రహ్మాండమైన స్కీమ్స్ చాలా ఉన్నాయి. ఇంకా అలా కాకుండా మనకు చాలా మంది కార్మికులు ఉన్నారు. సంవత్సరం క్రితం మనము ఇక్కడ పెట్టి చెప్పాము ఈ స్కీమ్ గురించి. ఇప్పుడు ఈ స్కీమ్ లో చేసిన వాళ్ళు రెన్యువల్ కూడా చాలా two years three years renewal కూడా చేసుకున్నారు. ఇప్పుడు ఇందులో పది లక్షల రూపాయలు రావడం అంటే ఒకసారి ఆలోచించండి. మనం ఒక పది లక్షల రూపాయల పాలసీ చేయాలి అంటే బయట ఎల్ఐసిలో కానీ వేరే ప్రైవేట్ సంస్థల్లో కానీ మినిమం ఒక ఇరవై ఐదేళ్ల వ్యక్తికి మూడు వేల రూపాయలు కట్టాల్సి ఉంటుంది. కానీ మనం కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలతో మాత్రమే మనం ఈ స్కీమ్ తీసుకొచ్చి పది లక్షల రూపాయలను వాళ్ళ కుటుంబానికి ఆసరాగా తీసుకొస్తున్నాం. ఎందుకు ఇది చేస్తున్నామంటే సార్ చెప్పినట్టు మన దేశంలో ఇన్సూరెన్స్ అనేది లేదు. ఇన్సూరెన్స్ గ్రాఫ్ అనేది చాలా తక్కువ ఉంది. దాన్ని పెంచడానికే ప్రైవేటైజేషన్ చేసింది. ఇప్పుడు నైంటీ పర్సెంట్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ తీసుకొచ్చింది ప్రభుత్వం. దానిలో భాగంగా ప్రతి ఒక్క గ్రామంలో, ప్రతి కుటుంబంలో, ప్రతి వ్యక్తికి ఇన్సూరెన్స్ ఉండాలనేది ప్రభుత్వం యొక్క ఆలోచన. అందుకోసమే ఈ ప్రీమియం అమౌంట్ తగ్గించి మీకు ఇచ్చే అమౌంట్ పెంచి ఊర్లలో ఉండే సామాన్యులకు ఇది అందు అందుబాటులోకి తీసుకురావడానికి తీసుకొచ్చింది. ఇక్కడ మన బోధన్ పరిసర ప్రాంతాల్లో చాలా మంది రైతులు ఉంటారు. వాళ్ళంతా కూడా రైతులు వెళ్ళినప్పుడు పాము కాటుకు గురయ్యి ప్రమాదానికి గురయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది. కాబట్టి అందరూ కూడా నేను విజ్ఞప్తి చేసేది అంటే ప్రతి ఒక్కరికి కూడా మీరు చెప్పండి, మీకు తెలిసిన వాళ్ళకి చెప్పి మీరు స్కీమ్ చేయించండి. మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు అంటే రోజుకు రూపాయి పాలతో.